సనాతన హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో పవిత్ర జలం పంపిణీ కార్యక్రమాన్ని శనివారం ఆదిలాబాద్లోని గోపాలకృష్ణ మఠంలో నిర్వహించారు. పవిత్ర జలం కోసం భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమం చేపట్టిన సమితి సభ్యులకు అభినందనలు తెలిపారు. సమితి అధ్యక్షుడు ప్రమోద్ కుమార్, మాధవ్, రవీందర్, సూర్యకాంత్ ఉన్నారు.
చెప్తుంటే ఇంకా చెప్తుంటే ఇంకా నేను చెప్పాను.
చిన్నది రాగి దాంట్లో కానీ వెండి దాంట్లో కానీ కలశం లెక్క చెంబు చేపించి అవసరాలతో సీల్ చేపించి పెట్టుకోవచ్చు. పూజలు పెట్టేది ఉంటే, పర్మనెంట్గా పూజలు పెట్టేది ఉంటే గంగాజలము చిన్నగా బిందె లెక్క వస్తుంది. చిన్న బిందె లెక్క చేపించుకొని రాగిది కానీ వెండిది కానీ చేపించుకొని సీల్ చేపించేసి దానికి నిత్య పూజలు కూడా గంగా ఇట్లా సీల్ చేసి ఉంటుంది. అట్లా సీల్ చేపించి కూడా పెట్టుకోవచ్చు. ప్లాస్టిక్ దాంట్లో ఇప్పుడు మేము ఇస్తున్నాం కనుక అందరికి అట్లా ఇవ్వలేము కనుక సీల్ చేసి కూడా పెట్టుకోవచ్చు. అవసరం దగ్గర చిన్న రాగి దీని లెక్క ఉంటుంది, దొరుకుతుంది, పూజలో పెట్టుకునే అవకాశం ఉంటుంది. మీకు ఒకసారి శాంపుల్గా అందరి ఇళ్ళలో ఉంటుంది, పాత ఇళ్ళల్లో అయినా కూడా ఒకసారి చూపిస్తాం. అవసరం సీల్ చేసి ఇచ్చేస్తారు. ఇట్లా గంగా నీళ్ళు. తర్వాత మన హిందువులందరికీ ఒక చిన్న సూచన, ప్రతిరోజు మొట్టమొదటిసారి నీళ్లు తాగేటప్పుడు, తెల్లవారు లేవగానే నీళ్లు తాగేటప్పుడు తప్పకుండా మీరు ఏమన్నా నీళ్లు తాగండి, నల్ల నీళ్ళు తాగండి, బోరి నీళ్ళు తాగండి, బిస్లరీ వాటర్ తాగండి, ఏదన్నా తాగండి, నీళ్లు తాగే సమయంలో మాత్రం మీ మనసులో పన్నెండు నదుల పేర్లు తప్పకుండా స్మరించుకోవాలి. నీళ్లు మొదటిసారి నీళ్లు తాగేటప్పుడు, దినంలో ప్రతిరోజు ప్రొద్దున నీళ్లు తాగేటప్పుడు మనము నదులను స్మరించుకున్న తర్వాతనే నీళ్లు తాగాలి. స్నానం చేసేటప్పుడు కూడా తలుచుకుంటే ఇంకా మంచిది. మీ మీ మీరు ఈ కుంభమేళ మళ్ళా నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చింది. మళ్ళా
తిష్టతే ఉత్తేరగ్నే సువర్ధతే. ఓం బ్రహ్మా దేవానాం కృతైకవీనాం విప్రాణాం మహిషో మృగాణాం సేనారుద్రానాగం సంతర్వ రాం త్రైలోక్యకుటుంబినీం వందే తాం సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ పరాంకుశో బారాకోపజయంతాం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమస్తే. అఘోరేభ్యో దఘోరేభ్యో దేవాయ నమః.
అభిజిత్ పంతులు మొదలు.
बोलो शंकर भगवान के, बोलो शंकर भगवान के। हर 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 हर।
ఒక్కసారి అందరూ చేతిలో పట్టుకొని ఉంటే ఫోటో కోసం వంద మంది లేరు, ఇంకా బాగుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్. వారానికి రెండు సార్లు మనకు కుంభమేళా జలం వస్తుంటుంది కనుక ఇది ఒక దశల వారీగా మనము కుంభమేళా పూర్తయ్యేంత వరకు ఫిబ్రవరి లాస్ట్ వీక్ వరకు కూడా మన జిఎస్ఆర్ ట్రావెల్స్ నుంచి పోయే వారానికి రెండు సార్లు పోయే బస్సుల్లో తప్పకుండా మనందరికీ జలం తీసుకురావడం జరుగుతుంది. దశల వారీగా ఇదంతా పంపిణీ జరుగుతూ ఉంటుంది కనుక ఈ రోజు రాని వాళ్ళందరూ కూడా ఎవరు రాలేదు చేరుకోలేదు అనుకోకూడదు. తప్పకుండా మళ్ళీ జిఎస్ఆర్ ట్రావెల్స్ నుంచి పోయే బస్సుల బస్సుల్లో ఇంకా కూడా వస్తూ ఉన్నది గంగాజలం. కొన్ని వేల లీటర్లు వచ్చే అవకాశం ఉన్నది కనుక ఆదిలాబాద్లో అందరి భక్తులకు తప్పకుండా పంపిణీ ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది.
జై శ్రీ.